పండగ పండగ రాజాసాబ్ పండగ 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 ప్రభాస్ పండగ.
అన్న మాకు ప్రభాస్ అంటే చాలా ఇష్టము. మార్నింగ్ ప్రభాస్ మొహం ప్రభాస్ అన్న మొహం చూడండి బైక్ లేము. ఒకడే స్టారు, అది రబ్బర్ స్టారు. డైనోసార్ అంటే ఎవరో కాదు, మన ప్రభాస్ అన్న. One and only piece Prabhas అన్న. జై.
సంక్రాంతికి వస్తున్నా, సంక్రాంతి రాజాసాబ్ పండగ.
సంక్రాంతి మొగుడు ప్రభాస్ అన్న.
సినిమా అదే నీచమైన సినిమా మిత్రమా. వాడు ప్రభాస్తో మామూలు సినిమా తీసిన ఆనందించేవాడిని. వాడు ఒక అసలు అది సాంఘికము, జానపదము, దెయ్యము అర్థం కాకుండా అంత పెద్ద హీరోని ఒక డెఫైన్ చేశాడు వాడు. అసలు ఆ హీరోని ఏంది, అసలు ఒక కెమెడియన్ కంటే హీనంగా. నిజం నిజం భలే బాధపడ్డాం, భలే బాధపడ్డా. ఒక పిచ్చి కథ ఆ టీవీ సీరియల్ కంటే ఇంత ఘోరమైన సినిమా.
Raja Saab super super.
చాలా బాగుందన్న.
బాగుందా? ఎలా ఉంది సినిమా? సినిమా ఎలా ఉంది బాబు? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సెకండ్ హాఫ్ అయితే బాగుంది సినిమా.
ఎలా ఉంది మేడం సినిమా?
బాగుంది భయ్య, రాజా సార్ అన్నీ బాగున్నాయి, ఫైట్స్ అన్నీ బాగున్నాయి.
మారుతి డైరెక్షన్ ఎలా ఉంది?
ప్రభాస్ రాడ్ రంబోలా.
Disappoint disappoint rod రంబోలా.
ప్రభాస్ రంబోలా రంబోలా ప్రభాస్ రాజా సాబ్.
కొత్త ర్యాంప్ అంతే.
బాగుంది, సరిగ్గా ఉంది.
సరిగ్గున్నాడు, ఆరు అడుగుల బంగారం
ఐదు వేలు.
డైరెక్షన్ ఎలా ఉందా?
నాకైతే నచ్చలేదు
నా సినిమా బాగుందన్న. వీళ్ళు వాళ్ళు బాగాలేదు వీళ్ళు అని చెప్తారేమో, నమ్మబాగండి, వచ్చి చూడండి, అప్పుడు అర్థమవుద్ది మీకే బాగాలేదు.
బాగుంది బాగుంది.
లోపలంతా సవ్యంగానే జరిగిందన్న, జాగ్రత్తగా ఉండండి.
బాగుందన్న, నిజంగా బాగుంది. సూపర్ హిట్ అన్న, సూపర్ హిట్. అదిరిపింది అదిరిపింది అన్న, సూపర్.
బాగుందన్న.
Super super hit, super hit. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
పోయింది బాయ్, ఏం లేదు.
మూవీ చాలా బాగుంది. ప్రభాస్ చాలా బాగున్నాడు. మారుతి గారు చెప్పినట్టే ఫుల్ఫిల్ చేసింది. బాగుంది, చాలా బాగుంది, కొత్తగా ఉన్నాడు ప్రభాస్. ప్రభాస్ చాలా బాగుంది, బాగుంది, సూపర్.
సినిమా అయితే వేరే లెవెల్ అంతే. సరిగ్గా ఉంది సినిమా.
మారుతియా మారుతి సుజుకియా సూపర్.
సూపర్ ఉంది సినిమా, సూపర్ సూపర్.
సినిమా భలే ఉందన్న.
సూపర్ భయ్య, బాగుంది, చాలా బాగుంది. లక్ష్మి ఎవరితో మాట్లాడు.
ఎలా ఉంది మేడం సినిమా? ఎలా ఉంది?
Super super super.
Raja Saab కాదు, బ్లాక్ బస్టర్.
Super super.
బాగుంది.
కొత్త
మేము చెప్పం, మీరు మూవీ చూడాలి, మేము చెప్పం. Super super.
తట్టేశాడు నా మారుతి, మా మమ్మల్ని అందరిని తట్టేశాడు. ఫ్లాష్ బ్యాన్ తట్టేశాడు.
Rebel wood, rebel wood.
ఎలా ఉంది మేడం సినిమా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
భయ్యా ఫ్యాన్ సూపర్ ఉంది సినిమా, ఖచ్చితంగా చూడాల్సిందే.
సినిమా ఎలా ఉందన్నా?
దుమ్ము రేపింది, దుమ్ము రేపింది.
రాజా సాబ్ రా ఎలా ఉంది రాజా?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా.
డైరెక్షన్ ఎలా ఉంది?
బ్లాక్ బాస్టర్ అంతే, నో వర్డ్స్.
మారుతి డైరెక్టర్ సినిమా బాగలేకపోతే ఫోన్ నెంబర్ ఒకటి ఇచ్చాడు.
చాలా బాగుంది. ఫోన్ నెంబర్ కాదు, హౌస్ నెంబరే ఇచ్చినాడు.
అదే అదే దాని మీద ఏం చెప్తారు మీరు?
హౌస్ నెంబర్ ఫుల్ అడ్రస్సే ఉంది. సో చాలా బాగుంది సినిమా, అస్సలు ఇంకా ఏం మాటలేవు, చాలా బాగుంది.
డైరెక్షన్ ఎలా ఉంది? సూపర్. డైరెక్షన్ ఎలా ఉంది? ఎలా ఉందా సినిమా? ఎలా ఉంది? ఎలా ఉందా సినిమా? ఎలా ఉందా సినిమా? ఏనా? ఎలా ఉందా సినిమా? ఎలా ఉందా?
రాజు రాజు.
డైరెక్షన్ ఎలా ఉంది?
సూపరు అయా. ప్రభాస్ అసలు ఆ లెవెల్లో అయితే చూపించరు. మా ఉప్పల్ పార్టీ, మా క్షత్రియ పుత్రుడు, మా రాజులు, మా రాజులు, మా తిరుమల రాజు, ఉప్పల్ పార్టీ ప్రభాస్ రాజు నెక్స్ట్ లెవెల్ అంతే. సినిమా మటుకు బ్లాక్ బస్టర్ అయ్యా, అంతేనా? దాంట్లో డౌటే లేదు దాంట్లో అసలు. ఇంకా సినిమా సూపర్ అంతే అసలు.
బాగుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.